Welcome to C S P twenty four into seven.
Reddy, నేను ఉదయగిరి మండలానికి జనసేన పార్టీ ఆ, ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆ, పవన్ కళ్యాణ్ ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆ, చేపట్టిన ఈ క్రియాశీలక మెంబర్షిప్ అనేది ఆ, ఒక యజ్ఞంలాగా భావించి మేమందరం అందులో ఒక సమితిగా ఆ, ఇదే పనులు చేయడం స్టార్ట్ చేశాము. ఇందులో ఆ, ఎంతోమంది వాలంటీర్గా వర్క్ చేస్తారు. ప్రతి ఒక్కరికి ఆ, నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందులో నేను కూడా ఒక భాగం అవడం ఆ, నాకు చాలా చాలా ఆనందాన్ని ఇచ్చింది. మా పిఓసి కొట్టే వెంకటేశ్వర్లు, ఆ, ఆలూరు రవీంద్ర, ఆ, ఇట్లా ఇంకా చాలామంది సపోర్ట్తో మేము ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా చేయగలుగుతున్నాము. ఆ, మున్ముందు ఈ- ఈ కార్యక్రమం ఇప్పుడు ఆ, నాలుగు వేలు పైచిలుకు మేము చేశాము. ఇది ఆ, నియోజ ఆ, ఒక డిస్టిక్లోనే మూడో స్థానం ఉదయగిరి నియోజకవర్గం ఉంది. ఈసారి డిస్టిక్లో ఫస్ట్ స్థానం ఉదయగిరి నియోజకవర్గం రావాలనే రకంగా మేము ప్లాన్ చేసుకొని ఆ ఆ యజ్ఞంలో మేము దాన్ని ముందుకు తీసుకెళ్తాము. ఆ, ఆ, ఖచ్చితంగా మేము ఈ కార్యక్రమాన్ని, ఆ, ఇట్లాంటి కార్యక్రమం ఇంకా ఫ్యూచర్లో ఇంకా పెద్ద కార్యక్రమం చేస్తాము. జై జనసేన.
రవీంద్ర, జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి, ఉదయగిరి నియోజకవర్గం. ఈరోజు గత మూడు సంవత్సరాల నుంచి జనసేన పార్టీ బలోపేతం కోసం, జనసేన కార్యకర్తల భరోసా కల్పించాల ఉద్దేశంతో జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు క్రియాశీలక సభ్యత్వం అనే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ సభ్యత్వ నమోదు ద్వారా పార్టీని బలోపేతం చేస్తూ, అదేవిధంగా కార్యకర్తలకి భరోసా కల్పించి, వారి కుటుంబానికి భరోసా కల్పించే విధంగా ఒక ప్రణాళికతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. గత మూడు దఫాలుగా మేము జిల్లాలో రెండో స్థానంలో జనసేన పార్టీ నిలపడం జరిగింది సభ్యత్వ నమోదులో. గత సంవత్సరం కూడా దాదాపు మూడు వేల ఎనిమిది వందల సభ్యత్వాలు ఉదయగిరి నియోజకవర్గ పీఓసీ కొట్టే వెంకటేశ్వర ఆధ్వర్యంలో మేమందరం కూడా దాదాపు యాభై రెండు మంది క్రియాశీలక వాలంటీర్లు అందరూ కలిసి మేము సభ్యత్వాలు చేయడం జరిగింది. ఇదే ఆ, ఈసారి కూడా అంతకు మించి ఈరోజు ఉదయగిరి నియోజకవర్గంలో సభ్యత్వాలు మేము నమోదు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా ఈరోజు కార్యకర్తలు ఎవరైతే పట్టించుకోలేదు, బాధపడుతున్నారనే, ఎవరైనా బాధలో ఉన్నారో అనే కార్యకర్తలందరినీ కూడా గుర్తించి ఈరోజు కొట్టే వెంకటేశ్వర గారు ప్రతి ఊరు తిరిగి, ప్రతి గ్రామాన్ని తిరిగి, ప్రతి ఇంటి ఇంటికి వెళ్ళి కార్యకర్తలను ఈరోజు కలుస్తూ ఉన్నారు. వారికి భరోసా కల్పిస్తూ, పార్టీ మీద భరోసా, నమ్మకం కల్పిస్తూ, వారికి మేము ఉండామనే ఒక భరోసాని ఈరోజు కొట్టే వెంకటేశ్వర గారు ఇస్తూ ఉన్నారు. వారికి ఈ సందర్భంగా మేము వారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాము. ప్రతి ఒక్క కార్యకర్తకి జనసేన పార్టీ అండగా ఉంటుంది. కొట్టే వెంకటేశ్వర గారు కూడా ఉదయగిరి నియోజకవర్గంలో అండగా ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుని జై జనసేన.
హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ మధుమిత. హాయ్, నమస్తే to everyone. C S P twenty four and సెవెన్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching them.